చిలకలూరిపేట టీడీపీ కార్యాలయంలో వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లి రామయ్య గారు రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో 30 లక్షల మంది వడ్డెర కులస్తులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పరిపాలన రాష్ట్రంలో వడ్డెరలపై విపరీతంగా దాడి జరుగుతుంది. ఎటువంటిది కూడా వడ్డెరలకి ఉపయోగపడే ఒక కార్పొరేషన్ ద్వారా లోన్లు కానీ, ఒక సబ్సిడీ లోన్లు కానీ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చి వాళ్ళకి ఇటువంటి ఇప్పుడు కూర్చోడానికి కుర్చీ కూడా ఏర్పాటు చేసింది లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక బీసీలని ఒక ఓటు బ్యాంకింగ్గా ఓడుకుంటున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో పరిపాలన అనేది చండాల పరిపాలన ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో 160 సీట్ల వరకు తెచ్చే విధంగా మా వడ్డెరల పరంగా మా వంతు మేము కృషి చేసి భారీ మెజార్టీతో ప్రతి నియోజకవర్గంలో జనసేన, BJP, టీడీపీ కూటమికి మద్దతు తెలిపి భారీ మెజార్టీతో గెలిపిస్తామని కూడా సభాముఖం తెలియపరుస్తున్నాం.